Thank you Vasanthika, thank you so much. ఇప్పుడు ఒక పెద్ద మనిషికి ఇచ్చేద్దామా? మార్కులు ఎక్కువ వస్తాయి మామూలుగా కాదు, వెరీ ఇంటెలిజెంట్ స్టూడెంట్ అనమాట. యా దా, నీ గురించి నీకంటే ఇంటెలిజెంట్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ చెప్పు? వాటర్ బాటిల్ తేవాలా ఇవాళ, అవసరం లేదా?
ఈసారి అదే ఈసారి ఏడవటాలు అలాంటివి ఏమి ఉండవండి.
అట్లాంటివి ఏం లేవు కదా? ఓకే, అట్లా లేవు.
నాకు భయం వేసింది, నాకు అక్క మైక్ ఇస్తుందా లేదో, ఏడ్చారు కదా అని.
అయ్యే
ఓకే, ఇప్పుడు ఇచ్చా, thank you అక్క. ఓకే
ఇవ్వకపోతే నన్ను కొట్టేలా ఉన్నారు నీ ఫ్యాన్స్ అందరూ. యా
ఓకే, ఇదే ఇప్పుడు వచ్చిన మీడియా అందరికీ మీ వల్లే #90s అన్న సిరీస్ ప్రతి ఇంటికి చేరుకుంది. Thank you ప్రతి మీడియాకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మీడియాకి. ఇంకా లాస్ట్ టైం సరిగ్గా మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడతా. ఇప్పుడు మొత్తం క్రూకి thank you చెప్తా వినండి. ఓకే ఓకే, ఫస్ట్ మా అక్కతో స్టార్ట్ చేస్తా. ఓవర్ నైట్ స్టార్ వసంతిక మచ్చ. ఇన్స్టాగ్రామ్లో వసంత 1,00,000 ఫాలోవర్స్ వచ్చాయంట. మరి అక్క ఏమన్నా చేసావా సినిమా సైన్ ఏమైనా? ఏం చేయలేదంట, కానీ చేస్తుంది అక్క. నెక్స్ట్ సినిమాలో చూడండి, చిరంజీవి గారితోనో పవన్ కళ్యాణ్ గారు ఎవరితో ఒకరితో అయితే ఉంటుంది వసంతిక మచ్చ. గుర్తుపెట్టుకోండి, ఫాలో కొట్టేయండి ఇప్పుడు వెళ్ళి. కానీ ఎనీవేస్ thank you అక్క నన్ను భరించినందుకు. ఇంకా నెక్స్ట్ మా అన్నయ్య మౌలి అన్నయ్య, మౌలి అన్న ఏ ముహూర్తంలో అన్న ఈ స్క్రిప్ట్ ఉన్నాడేమో కానీ మౌలి అన్న తన భుజం మీద పెట్టుకొని మొత్తం #90s promote చేస్తాడు అన్న. నాకు thank you చెప్పాలని ఇబ్బందిగా ఉన్నా చెప్తున్నా, thank you. ఇంకా నన్ను చాలా సపోర్ట్ చేసావు, చాలా మోటివేట్ చేసావు, చాలా కేరింగ్ అన్న నువ్వు. ఇప్పుడు మా మమ్మీ డాడీ శివాజీ గారు, వాసుకి మ్యామ్. చెప్పాలంటే శివాజీ గారు నన్ను చాలా సపోర్ట్ చేశారు. వీళ్ళిద్దరూ చాలా బిగ్ ఎసెట్ ఈ మొత్తం సిరీస్కి. వాళ్ళు ఇంత ఓన్ చేసుకొని చేశారు కాబట్టి #90s అని ఒక సిరీస్ ఇంత హిట్ అయింది. ప్లస్ ఇప్పుడు వెరీ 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 ఇంపార్టెంట్ వినండి, వెరీ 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 ఇంపార్టెంట్ వినండి, చెప్తున్నా మర్చిపోయా
కాదు, నువ్వు మర్చిపోయావు కదా, వాళ్ళు ఇంటనే ఉన్నారు, నీకు రావట్లేదు లోపల నుంచి.
వినండి. మా రాతలు మార్చేసిన captain of the ship James Cameron of the series Aditya Hasan అన్న. ఇలా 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 ఏ కాదు అన్న, James Cameron of the series.
Continue, రావట్లే కదా నెక్స్ట్.
ఆదిత్య అన్న, నేను ఒకటే అడగాలనుకున్నాను, సీజన్ 2లో అయితే ఉంటా కదా? ఓకేనా, ఉంటా కదా? ఏ జోక్స్ అయిపోతా. ఓకే, నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారు? యా సాంప్రదాయిని సురేష్ బొబ్బిలి అన్న, ప్లీజ్ అన్న, ఏం నీకు దండం అన్న, ప్లీజ్ అన్న, నీ వల్ల నాకు చెప్తున్నా కదా, నాకు చాలా పేరు వచ్చింది అన్న బాబు సురేష్. ఇప్పుడు సాంప్రదాయాన్ని సూపర్ భారతిని నన్ను ఇప్పుడు సాంప్రదాయాన్ని సూపర్ భారతి అని ప్లస్ ఆదిత్య అని పిలుస్తున్నారు. ఓకే, ఇప్పుడు సాంప్రదాయాన్ని సూపర్ భారతి అంటే రోహన్ కాదు, సురేష్ బొబ్బిలి అన్న, గుర్తుపెట్టుకోండి. ఇంకా లాస్ట్ బట్ not least నాకు ఈ అవకాశం ఇచ్చిన మహేష్ అన్నకి thank you, plus Uday అన్నకి నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు thank you. Signing off me Aditya, season 2తో ఇంకా అలరిస్తారని కోరుకున్నా. Thank you.
ఏడవలే ఏడవలే, విన్ అయినావు నువ్వు. ఓకే, అగో నితిన్ అన్న అట్లనే చూస్తుండు మళ్ళీ నా పేరు చెప్పలేదని. ఇంకో పక్క రాజశేఖర్ అన్న కూడా చూస్తుండు, డబ్బులు ఇస్తే నా పేరు చెప్పలేదా అని. రాజశేఖర్ అన్న సిరీస్ రిలీజ్ చేస్తే నా పేరు చెప్పలేదా అని. ఇవ్వ నేను, నేను ఇయ్య, నేను ఇయ్య.
ఇంకా ఈ సక్సెస్ కారణం ప్రతి టెక్నీషియన్కి, ఏడీ అన్నకి, మాకు ఫుడ్ పెట్టిన ప్రొడక్షన్ అన్నకి, ఇంకా ప్రొడ్యూసర్స్ అన్న అందరికీ, ఇంకా నన్ను చాలా హ్యాండ్సమ్గా చూపించిన అజీమ్ అన్నకు కూడా thank you. అంతే, thank you a lot. ETV అంటే నాకు ఎప్పుడు ఇక్కడ ఉంటుంది, ఈటీవీ గురించి చూపించాను
ఓయ్ ఓయ్ ఓయ్, కవరింగ్ మామూలుగా కాదు అసలు.
లే అంటే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇప్పుడు పైన పాట కడుతున్నారు.
ఏ సార్, యాక్చువల్లీ ఇందాకటి వరకు అనుకున్నారు సీజన్ 2లో నీకు ఇచ్చేద్దామని, స్పీచ్ తర్వాత కొంచెం ఆలోచిస్తురంట.